Hi guys, good morning in Kerala అన్న. యాక్చువల్లీ ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి గుళ్ళో అయితే కొంచెం దర్శనం చేసుకున్నా. అండ్ మనం నైట్ స్టే చేసిన గుడి అయితే ఇది అన్నమాట. నిన్న జరిగిన స్టంట్ అందరికి తెలిసే ఉంటుంది. ఎక్కడో మున్నార్కి వెళ్ళే వాళ్ళం, శబరికి వెహికల్ తిప్పిన, బట్ ఇక్కడ శబరిలోనే టెంపుల్స్ బంద్ ఉన్నాయి. జూలై 17th వరకు అయితే శబరి టెంపుల్స్ ఓపెన్ లేవు. నిన్ననే పోయిన వీడియోలో ప్రతి ఒక్కరికి ఇదే చెప్పా, పోయిన లేవని. అండ్ చూస్తున్నారు కదా, మన వెహికల్ని అయితే ఇక్కడే పార్క్ చేసిన నేను నైటు. నేను ఈ టెంపుల్లోనే స్టే చేసిన, మన వెహికల్ ఇక్కడే ఉంది. అండ్ మనకి ఒక ముఖ్య పాత్రిక ఆయన ఉన్నాడు, హెల్ప్ చేసిన ఆయన. ఒకసారి చూపిస్తా ఆయనని. బాయ్ చెప్పేసి వెళ్ళిపోవడమే అంత అయిపోయింది. ఛార్జింగ్ గీజింగ్ మొత్తం అన్నీ ఫుల్ చేసుకున్నాం, ఫోన్లు, పవర్ బ్యాంక్లు అన్నీ. ఓన్లీ మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అక్కడే. చూస్తున్నారు కదా శివయ్య. అండ్ ఇక్కడ కూడా మహాకాల్. మీరు ఈ ఫోటోలో చూసుకుంటే అర్థమవుతుంది మీకు ఈ ఫోటో మహాకాల్. అది పరిస్థితి. అండ్ మేము ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 8 o'clock అవుతుంది. మేము ఇక్కడ నుంచి 175 కిలోమీటర్స్ ఉంది మున్నారు. 8 నుంచి 175 కిలోమీటర్స్ కొట్టేలోపు మినిమం టైం అవుతుంది. తొందరగా రీచ్ అయ్యాక చూస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి అన్నీ ప్యాక్ చేసుకొని బైక్ వీలోకి అయితే వచ్చేసా నేను. ఎందుకంటే ఎందుకు వీడియో తీస్తున్నా అంటే కొంచెం ఆయన thanks చెప్దామని. Okay uncle, going. ఆయన లోపల ఉన్నాడు, బయట లేడు అనమాట. అదేమంటారు, ప్రసాదం చేస్తున్నాడు లోపల. బయటికి వెళ్ళేసాం సమయం అంటే ఓకే అన్నాడు. బయటికి రా అంటే ప్రసాదం చేస్తున్నాడు, ఇంకేం పిలవలేదు నిన్న కూడా. అండ్ చూస్తున్నారు కదా, ఇదే మన స్టే నైట్. అండ్ మన బ్యాగు, పక్కీర్ లంజా కొడుకు. బాగున్నారా ఫ్రెండ్స్? ఇదే నేను ఒక 15 మినిట్స్ రైడ్ చేసినాకైతే వెహికల్ అయితే ఇక్కడ ఆపిన, లొకేషన్ బాగుందని. ఒకసారి చూస్తున్నారు కదా వెనక మొత్తం ఇదంతా వాటర్ ఫాల్స్ లైన్ అన్నమాట. మేము చాలా హైట్లో ఉన్నాం ఇప్పుడు. మొత్తం మీకు ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తున్న మొత్తం పొలం మొత్తం Pineapple చెట్లే, మొత్తం అవే మొత్తం Pineapple చెట్లే మొత్తం. మీకు ఇటు సైడ్ కనిపిస్తుందిగా, ఇది మొత్తం పైనాపిలే. ఒకసారి చూపిస్తా. రోడ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, ఎవరి డిస్టర్బెన్స్ ఏం ఎక్కువ లేదు, చాలా క్లోజ్గా ఉందన్నమాట. ఇక్కడ ఉంది Pineapple చూడండి, ఈ మొత్తం Pineapple చెట్లే, ప్రతి ఒక్కటి చెట్టు చెట్టుకు ఒక Pineapple పక్కా ఉంది.
చూశారు కదా, వెళ్తూనే ఉన్నాం ఇంకా మున్నార్కి. ఇంకొక 170 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి మున్నార్కి. మేము వెళ్తూనే ఉన్నాం. బ్యాక్ సైడ్ రోడ్డు చూస్తున్నారు కదా ఎలా ఉందో, మైండ్ బ్లోయింగ్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది నేచర్ అండ్ ప్రశాంతత చాలా ఎక్కువ ఉంది. వెహికల్ డిస్టర్బెన్స్ అయితే ఏం లేదు. ఓన్లీ మా వెహికల్ ఎవరో ఒకరు వెళ్తున్నారు వస్తున్నారు అంతే. అండ్ చుట్టుపక్కల ఫారెస్ట్.